Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము నైమిషారణ్యంలో satyanarayana swamy వ్రతము అది ఏ విధంగా చేసుకుందామో చూద్దాము. అట్లనే మీకు chekratirtham కూడా చూపిస్తాను. ఇదేనండి చక్రతీర్థము. వచ్చేసినాము. జనాలు ఎక్కువగా ఏం లేరు, మా బ్యాచే చాలామంది వెళ్ళినాము. వాటర్ అయితే కొంచెం పరిశుభ్రంగా లేవండి, అందుకే అందరూ స్నానాలు చేయలేదు మా వాళ్ళు ఎక్కువ మంది. కొందరు మట్టుకు దిగి ఒక రౌండ్ తిరిగి వచ్చిండ్రు. చక్రతీర్థం చుట్టూ ఒక చుట్టూ తిరిగితే మంచిది కదా అని ఉద్దేశంతో తిరిగిండ్రు, కానీ మేమే దిగలేదండి. మా వాళ్ళందరూ గోమతి నదిలోనే దిగి స్నానం చేసిండ్రు. ఇంకా చక్రతీర్థంలో వద్దన్నారు కదా, అందుకోసమని మేమేం చేయలేదు. గోమతి నదిలోనే మంచిగా స్నానం చేసి వచ్చిండ్రు. చూడండి అందరూ ఎంత ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఉన్నారు. కానీ వెనకటైతే చాలా పరిశుభ్రంగా ఉండేది, చాలా మంచి జరిగేదండి ఇందులో స్నానం చేస్తే. కానీ ఇప్పుడైతే వాటర్ బాగాలేవు, ప్లస్ పాకురు ఉంది, జారుతున్నారు అందరూ. ఇంకా మా బ్యాచ్ అంతా కొంచెం పెద్దవాళ్ళే కాబట్టి ఏమో పడతామో ఏమో అనేసి ఎవరు దిగలేదు.
కొంచెం జాగ్రత్త మెల్లరా సుజాత, మెల్లరా, జారుతున్నది. సందీప్.
అంతా తడి తడిగా ఉంది, పాకురు పాకురుగా ఉంది కాబట్టి కొంచెం చూసుకొని నడవాల్సి వస్తుంది, బాగా జారుతుంది. ఇది నైమిషారణ్యంలో గుడిలో ఒక పెద్ద హాలు, వ్రతాల కోసమని తీసుకున్నారు. ఈ హాల్లో అందరికీ satyanarayana swamy వ్రతం చేసుకోవడానికి పీటలు అన్నీ అరేంజ్ చేసిండ్రు. ఇవేనండి అవన్నీ. ఒక్కొక్క పీట దగ్గర దంపతులు ఇద్దరు కూర్చొని వ్రతం చేసుకోవడానికి అరేంజ్ చేసిండ్రు. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ కోసమని చైర్స్, టేబుల్ అరేంజ్ చేసిండ్రు. టేబుల్ పైన పీట పెట్టుకొని చైర్స్ పైన కూర్చొని వ్రతం చేసుకుంటున్నాము. మేమంతా వ్రతం కోసమే వెయిట్ చేస్తున్నాము. satyanarayana swamy వ్రతము ఆవిర్భవించిందే నైమిషారణ్యంలోనండి. పరమ పవిత్రమైన ఈ నైమిషారణ్యంలో వ్రతం చేసుకోవడం అనేది భగవంతుని అనుగ్రహమేనండి. ఈరోజు పౌర్ణమి అండి. పౌర్ణమి నాడు ప్రదోషకాలంలో సాయం సంధ్యా సమయంలో శుక్రవారపు గడియల్లో వ్రతం చేసుకోవడం అనేది నిజంగా ఆ satyanarayana swamy అనుగ్రహమే అని నేను అనుకుంటున్నాను. ఈ నైమిషారణ్యంలో ఈ స్వామి వ్రతం చేసుకోవడము ఇది నాకు రెండోసారి. నేను ఇంతకుముందు కూడా ఒకసారి నైమిషారణ్యం వచ్చినప్పుడు ఈ స్వామి వ్రతము స్వామివారి అనుగ్రహంతో చేసుకున్నాను. చాలా మంచి జరిగిందండి నాకు.
ఈరోజు ఇక్కడ మేము గోమతి నదిలో స్నానం ఆచరించి హనుమాన్ గడి, కృష్ణ టెంపులు, రుద్రగుండము, లలితామాత గుడి, ఈ గుడులన్నీ దర్శించుకున్నాము. లలితామాత మందిరం అయితే నాకు చాలా నచ్చిందండి. అమ్మవారి అనుగ్రహంతో నేను దర్శించుకున్నాను అమ్మవారిని. ఈయన మాకు satyanarayana swamy వ్రతం చేయించే పంతులు గారు. హనుమాన్ గడిలో హనుమంతుల వారు చాలా ఎత్తు పైన ఉన్నారు. పెద్ద పెద్ద మెట్లున్నాయి. ఆ మెట్లన్నీ ఎక్కి భక్తులు వెళ్ళి దర్శించుకొచ్చుకున్నారు. వ్రతం చేసే వాళ్ళంతా వ్రతపీటల ముందు కూర్చున్నాము భక్తి శ్రద్ధలతో. వ్రతం జరిగే వీడియోని మటుకు నేను చూపించలేకపోతున్నానండి. ఎందుకంటే తీసేవాళ్ళు ఎవరు లేరు, అందరూ వ్రతం పైనే కూర్చున్నారు. గుడి మేనేజ్మెంట్ వాళ్ళు మాకు ఒక వ్రతపీట, పీటలో satyanarayana swamy ఫోటో, పసుపు, కుంకుమ, ఆకులు, వక్కలు, పండ్లు, కొబ్బరికాయ, ధూపము, దీపము, ఇవన్నీ పువ్వులు ఇవన్నీ ఇచ్చిండ్రండి. దీపంలో నిండుగా నూనె పోసి పెద్ద పువ్వత్తేసి ఇచ్చిండ్రండి. మంచిగా దీపాలన్నీ మంచిగా వెలిగేట్టుగా 2 గ్లాసుల్లో వాటర్ పోసి ఇచ్చిండ్రు. ఆచమనం చేసుకోవడానికి ఒక గ్లాసు, పూజ కోసం ఒక గ్లాసు వాటరు, కొన్ని అక్షంతలు కూడా ఇచ్చిండ్రు. చూడండి, ఇవేనండి ఈ మంగళకరమైన వస్తువులన్నీ. ఇవన్నీ మంచిగా నీట్గా పేర్చి పెట్టిండ్రు అక్కడ. మాకు పూజలో ఏ విధమైన ఇబ్బంది కలగకుండా అన్నీ రెడీ చేసి పెట్టారు వాళ్ళే. నైమిశారణ్యంలో వ్రతం అనేది మటుకు పూర్వజన్మ సుకృతం ఉంటేనే అవుతుందండి. అందరూ భక్తులందరూ పూజ ఇంకెప్పుడు స్టార్ట్ అయిద్దా అని వెయిట్ చేస్తున్నారు. డయాస్ కూడా చక్కగా పూలతో అలంకరించిండ్రు. కింద కార్పెట్లు, పైన పువ్వులు చాలా మంచిగా అలంకరించిండ్రు. చూడండి ఎంత బాగుంది. ఇంకా కొందరు భక్తులు రాలేదు, వాళ్ళ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు. ఇంకా అందరు వచ్చాక ఒకేసారి స్టార్ట్ చేస్తామన్నారు వ్రతం. హాల్ అయితే చాలా పెద్దగా ఉందండి. సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేసుకోవచ్చు ఇక్కడ. ఎంతమంది అయినా అంటే ఒక 300-400 మంది కూడా కూర్చోవచ్చు, అంత పెద్దగా ఉంది. వ్రతము నిర్విఘ్నంగా అయిపోయింది. మేము పూజ చేసుకున్న వస్తువులన్నీ మమ్మల్ని తీసుకోమన్నారు. దీపం ఉండగా తీయడం ఎందుకు, దీపం కొండెక్కిన తర్వాత తీద్దామని నేను అట్లనే పెట్టేసినండి. ఇది నేను పూజ చేసుకున్న పీట. చూడండి ఎంత కలగా ఎంత బాగుంది. నాకైతే చాలా మనశ్శాంతిగా అనిపించింది.
ఆఖరి వరకు వత్తి మంచిగా వెలుగుతూ ఉంది. లాస్ట్కు ఇంకా అయిపోయే ముందు వత్తి చాలా మంచిగా వత్తి అంతా వెలిగిపోయింది.
చూడండి.
ఇదేనండి, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.